శ్రీ మాత్రే నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు పంతొమ్మిది వందల పదమూడు నుండి పదిహేడు మధ్య అరుణాచలం కొండపైన ఉన్నారు. ఆ టైంలో కావ్యకంఠ గణపతి ముని గారు ఇంకా మరికొంతమంది సాధకులు కలిసి భగవాన్ని అనేక ఆధ్యాత్మిక విషయాల గురించి ప్రశ్నలు అడిగేవారు. భగవాన్ వాటిని అనుగ్రహించారు. ఆ ప్రశ్నలన్నింటినీ కూడా కావ్యకంఠ గణపతి ముని గారు సంస్కృతంలో శ్లోకాల రూపంగా అప్పుడు వాటిని భద్రపరిచి వాటిని తర్వాత తెలుగులో శ్రీరమణ సారం రూపంలో మనకి అందించారు. ఈ శ్రీ రమణ సారం అనేది పద్దెనిమిది అధ్యాయాలుగా ఉంది. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క దాని గురించి వివరంగా మనకి తెలియజేయటమైంది. మొదటి అధ్యాయంలో ఉపాసన గురించి మనం అడిగారు ఏ భగవాన్ని. ఏమని మొదటి ప్రశ్న కావ్యకంఠ గణపతి ముని గారు, భగవాన్ వివేచన ఒక్కటే ఉంటే బంధ విముక్తి స వస్తుందా, లేక ఇంకా ఏదైనా ఆలోచ ఆధ్యాత్మిక సాధన ఇంకా ఏదన్నా చేయటానికి అవసరమా అని అడిగితే అప్పుడు చెప్పారు భగవాన్, ఆత్మనిష్ట ఒక్కటే బంధ విముక్తిని కలిగిస్తుంది, అంతేగాని సత్యాసత్య వివేచన వైరాగ్యానికి ఏదైనా సత్యము పలకటం అనేది ఇలాంటివన్నీ కూడా వైరాగ్యానికి దారితీస్తాయి. జ్ఞాని ఎప్పుడు అంతు పట్టకుండా ఉంటారు, ఎప్పుడూ కూడా ఆత్మనిష్ట ఎందే ఉంటారు కదా, అందుకని అతనికి భిన్నమని మిథ్య అని కానీ ఏమీ అతను భావించడు, వారిని మాత్రమే జ్ఞాని అంటారు అని చెప్పాడు. ఇంకోటి ఇంకోటి అడిగారు భగవాన్, రెండో ప్రశ్న అడిగారు మునిగారు, సత్య సత్యాన్వేషణ చేయాలంటే విముక్తికై శాస్త్రం ఏదన్నా అధ్యయనం చేయాలా, లేదంటే గురువు ఉపదేశం ఏమన్నా తీసుకోవాలా సాధన చేయటానికి అని అడిగితే భగవాన్ చెప్పారు, సాధన చేయటానికి శాస్త్రాధ్యయనం విమోచనాన్ని కలిగించటం అనేది నిజమేను, ఉపాసన ఉపాసన లేకుండా మాత్రం ముక్తి లభించదు అని చెప్పారు. ఉపాసన తప్పకుండా సాధన చేస్తున్నప్పుడు సంక్రమించే సహజ స్థితి, సాధన చేస్తున్నప్పుడు వచ్చే సహజ స్థితిని ఉపాసన అంటారు ప్రాజ్ఞులు. ఆ స్థితే స్థిరమైన తర్వాత దానినే జ్ఞానం అంటారు. బాహ్య విషయాసక్తిని పూర్తిగా విడిచి జ్ఞానం జ్వాల వలె నిడకలుగా నిలకడగా ఉండటమే సహజ స్థితి అని భగవాన్ వివరించారు. రెండవ అధ్యాయంలో సాధకుడు అనుసరించవలసిన మూడు మార్గాలను భగవాన్ వివరించారు. ఒకటి ఆత్మవిచారణ, రెండు హృదయంలో నిమజ్జనం అయి ఉండటం, మూడు ప్రాణాయామం. మూడవ అధ్యాయంలో అడిగారు భక్తులు అడిగారు భగవాన్, యోగం చేస్తున్నంత కాలము యోగసిద్ధి కలిగే వరకు కూడా సాధకుడు ఏమేం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించవలసి ఉంది అని భగవాన్ అడిగితే, యోగం చేసేవారికి ఇతర నియమాలతో పని లేదు, యోగసిద్ధి కలిగిన వారికి నియమాలు తనంతట తానుగా రాలిపోతాయి, సిద్ధి కలిగేంత వరకు వీరు ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేశాక సహజంగా రాలిపోతాయి అని చెప్పారు భగవాన్. ఈ యోగసిద్ధి యోగ యోగం చేసేవారికి ఇతర నియమాలు ఉపకరిస్తాయా అని అడిగితే భగవాన్ తమంతటకి తామే తనకి తెలియకుండానే అవన్నీ విడిపడిపోతాయని చెప్పారు. ఇంకో ఇంకొకటి అడిగారు, ఇంకొక భక్తుడు అడిగాడు, భగవాన్ ఈ విచారణ వల్లనే కాకుండా మనస్సు మంత్రజపం కానీ ఓంకార జపం కానీ చేసే వాళ్ళకి ఈ అంటే ఈ విచారాలన్నీ నాకు తెలియవు, మంత్రజపం కానీ ఓంకార జపం కానీ చేస్తే సిద్ధి కలుగుతుందా అని అడిగితే భగవాన్ చెప్పారు, అచంచలమైన మనస్సుతో మంత్రజపం కానీ ఓంకార జపం కానీ చేసిన వారికి తప్పకుండా సిద్ధి కలుగుతుంది. అటువంటి జపాల వల్ల మనస్సు విషయముల నుండి వైదొలిగి ఆత్మలో ఐక్యమవుతుంది అని భగవాన్ సూచించారు. ఇక నాలుగవ అధ్యాయంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు గణపతి మునికి ఈ విధంగా చెప్పారు. అడిగారు భగవాన్ని, భగవాన్ జ్ఞానం అంటే ఏంటి? నేను బ్రహ్మను, నేను అది ఇది అనేవి ఇవన్నీ ఏమైనా అసలు ఈ నాలుగు భావాలు కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా? బ్రహ్మము, భావము లేదా నేను, ఇవన్నీ ఏవేవో అంటున్నారు కదా, వీటన్నిటి గురించి ఏంటని అడిగితే భగవాన్ చెప్పారు, నాలుగు భావాలు కల్పించేది మనస్సే కదా అనడానికి ఏ సందేహం లేదు. ఆత్మలో స్థిరమయ్యావంటే ఇలాంటివన్నీ కూడా నీకు ప్రశ్నలన్నీ ఆగిపోతాయి అని చెప్పి భగవాన్ వివరించారు. గణపతి ముని అడిగారు, కేవలం ఆలోచన వల్లనే తెలుసుకోవచ్చా ఇలాంటిది మీరు చెప్పే స్థితిని అని. అప్పుడు భగవాన్ చెప్పారు, బ్రహ్మాన్ని అన్వేషించే ఆలోచన అస్తిత్వాన్ని కోల్పో కోల్పోయేంత వరకు ఆలోచించాలి, అప్పుడు తెలుసుకోవచ్చు అని చెప్పారు భగవాన్. ఐదవ అధ్యాయంలో చెప్పారు భగవాన్ భగవాన్ సకల జీవుల ఆలోచనలకు మూలస్థానం హృదయమే కదా, ఆ హృదయం గురించి వర్ణనలన్నీ మరి మనోకల్పితాలే కదా అని అడిగితే, అన్ని ఆలోచనలకు మూలం నేనేను, నేనే అలా ఆలోచన ఆలోచన జన్మల స్థలం వచ్చేటప్పటికి హృదయమే కదా, ఆ హృదయం అనాహత చక్రానికి స్థానమైతే యోగాభ్యాసం మూలాధార చక్రాల్లో ఎట్లాగా ప్రారంభం అవుతుంది అని అడిగినప్పుడు, హృదయం అంటే రక్త ప్రసారానికి కారణమైన గుండెకాయ కాదు, హృదయం అంటే ఇది కేంద్రము అని అర్థము. ఆత్మకి పర్యాయ పదం అంట హృదయం అంటే, మనం తెలుసుకోవాలి. ఆత్మకి పర్యాయ పదము హృదయం అంటే, ఈ హృదయం ఛాతీకి కుడివైపున ఉంటుంది, కుడివైపున ఎడమ పక్కన కాదు. చైతన్య జ్యోతి అక్కడ ప్రారంభమై సుషుమ్న నాడి ద్వారా సహస్రానికి చేరుతుంది. సహస్రా సహస్రారం నుండి చైతన్యం, ఆ చైతన్యం దేహమంతా కూడా వ్యాపిస్తుంది. ఆ తర్వాతనే ప్రపంచపు ఎరుక మాత్రం కలుగుతుంది. ఆ చైతన్యానికి తాము భిన్నమని భావించి మానవుడు జనన జనన మరణ చక్రాల్లో చిక్కుకొని బాధపడుతుంటాడు. నేనే నేనేనని ఎక్కువగా నేను అని అనుకుంటుంటారు. కాదు, అది హృదయము అని తెలుసుకోవాలి. ఆత్మనిష్ఠుడు ఎప్పుడూ కూడా సహస్రారం కేవలం అది కాంతియే, దానిని సమీపించిన మనకి సంబంధం లేదు, దగ్గరగా ఉంచినా ఏ వస్తువు ఏమి గ్రహించినా ఏ భేదము లేదని మనస్సు ఎప్పుడు కూడా గ్రహించదు. అందువల్ల యోగానికి భంగం ఎప్పుడూ కలగదు. తను చేస్తున్న పని తను చేసుకోవచ్చు.
వస్తువులను గ్రహించినా చూసినా కూడా దానికి సం సహజంగా ఏమీ తెలియదు, ఎరుక లేకుండా అది ఎప్పుడు కూడా సమాధి స్థితిలో ఉంటుంది అని భగవాన్ సూచించారు. సూర్యుడు రాత్రి వేళల్లో ఉండడు, చంద్రుడు ఉంటాడు. హృదయం లేనివాడు కూడా అంటే హృదయం లేనివాడు అంటే ఆత్మని విమర్శించిన వా విస్మరించిన వాడు మనస్సునే చూస్తాడు అదేవిధంగా అని భగవాన్ సూచించారు. అంటే సూర్యుడు రాత్రి వేళల్లో ఉండడు, చంద్రుడే ఉంటాడు. హృదయం హృదయం లేనివాడు కూడా అంటే ఆత్మని వ్యస్ వదిలేసేసేసి మనస్సునే చూస్తుంటాడంట. అంటే సూర్యుడు చంద్రుడికి లాగానే అని అని వివరించారు భగవాన్. ఇక ఆరో అధ్యాయంలో వచ్చేటప్పటికి చంచలమైన మనస్సుని నిగ్రహించడానికి శ్వాసను నియంత్రించాలి కదా. ఇప్పుడు పశువు వల్లే అది సంచరిస్తూ ఉంది కదా, దాన్ని ఎలాగా అని అడిగినప్పుడు ఈ విధంగా ప్రాణాయామం వలన ఆలోచనలు అదుపులో పెట్టుకోవచ్చు. తర్వాత క్రమక్రమంగా అది ఒక స్థాయికి ఆలోచనలు వస్తూ వస్తూ చివరికి నిలకడగా ఉండటం, ఆగిపోవటం, శ్వాసక్రియ లాంటివి గమనిస్తూ ఉన్నట్లయితే మనసుతో గమని శ్వాస నియంత్రణ ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటే అదంతా క్రమబద్ధం అవుతుంది. అప్పుడు మాత్రం తప్పకుండా అదంతా కూడా నిగ్రహించక తప్పదు. అందుకని సహజ సహజ స్థితికి చేరడానికి టైం పడుతుంది, కానీ అది చేరడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఇది మనసు గ్రహించకపోవచ్చు, కానీ దాన్ని నిగ్రహించుకుంటూ శ్వాసని చేస్తూ పోతే కనుక అది క్రమబద్ధంగా లయమైపోతుంది అని భగవాన్ వివరించారు. ఇంకా ఏడవ అధ్యాయంలో వచ్చేటప్పటికి ఆత్మవిచారం అంటే ఏంటి, దానివల్ల అసలు ప్రయోజనం ఏమన్నా ఉందా అని భగవాన్ని అడిగితే, అన్ని ఆలోచనలు కూడా నేను నేను భ్రా అమ భ్రమ భ్రాంతి నేను మూలము అని అనుకుంటున్నాయి కదా, ఇది ఇది ఇదే ఆత్మవిచారం అంటే కేవలం శాస్త్రపఠనం ఏం కాదు, ఆలోచనలన్నింటినీ మూలాలని వెతకటమే అహంకారం, అందులో లీనమైపోతుంది. ఇప్పుడు శుద్ధమైన శుద్ధమై మిగిలిపోతుంది కదా. అహంకారం అందులో విలీనమైపోవటం వల్ల అప్పుడు నీకు అన్ని దుఃఖాలకు పరమ ఔషధం కూడా ఆత్మవిచారమే. అదే పరమా పరమోత్కృష్టమైన ఫలం, అంతకన్నా గొప్ప ఏమి లేదని నీకు అర్థమవుతుంది. ఆత్మవిచారం వల్ల దుఃఖాలన్నీ కూడా నశించబడతాయి, ఇతర మార్గాలన్నీ కూడా నీకు కనిపిస్తాయి. ఆ ఆ దుఃఖానికి కారణమైన మార్గాలు కూడా అది ఆత్మవిచారణకు తొందరగా నీకు దగ్గరగా వెళ్ళడానికి వీలవుతుంది అని భగవాన్ని భగవాన్ సూచించారు. ఆధ్యాత్మిక సాధన వల్ల కానీ, పూర్వజన్మ సుకృతం వల్ల కానీ, దేహం పట్ల ఇంద్రియాల పట్ల కానీ విముఖత కానీ పరిశుద్ధమైన మనస్సు గలవాడు ఆత్మవిచారానికి అర్హుడంట. ఆధ్యాత్మిక సాధన వల్లైనా లేదు అంటే పూర్వజన్మ సుకృతం వల్ల కానీ, దేహం అంటే దేహం వల్ల ఇంద్రియ సుఖాల వల్ల అంటే ప్రపంచిక భోగభాగ్యాల పట్ల విముఖత ఉన్న పరిశుద్ధమైన మనస్సు కలవాడు కూడా ఆత్మవిచారానికి అర్హుడు అని భగవాన్ వివరించారు. ఇంకోటి భగ ఇంకోటి ఇంకొకళ్ళు అడిగారు, భగవాన్ వైరాగ్యం వల్ల వివేకం వల్ల ఆత్మ విచారానికి అర్హుడైన వాడికి తీర్థ స్నానాలు, ప్రార్థనలు, ధ్యానాలు, ఇవన్నీ భక్తి సంకీర్తనలు, తీర్థయాత్రలు, ధ్యానము, ఉపవాసాలు ఇవన్నీ కూడా పనికి వస్తాయా, లేకపోతే అవన్నీ వేస్టేనా, కాలం టైం వేస్టేనా, లేకపోతే డబ్బు వేస్టేనా అని అడిగితే భగవాన్ చెప్పారు, ఆత్మ విచారపు ప్రారంభ దిశలో ఉన్నవారికి ఇలాంటివన్నీ చేయడం వల్ల మనస్సు ఇంకా పరి పరిశుద్ధమవుతుంది. మనోవాక్కాయాలను కర్మలచే కడిగే కలిగే పుణ్యం ఇవన్నీ కూడా చేయగా చేయగా కూడా తగ్గిపోతుందంట. వాళ్ళకు ఉన్న కొన్ని రకాల సంస్కారాలు తగ్గిపోయి అప్పుడు అది శుద్ధి అయ్యి కార్ ఇవన్నీ కూడా ఈ ఈ మనం అనుకుంటున్న దారికి వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది. అందుకని చెప్పి శాస్త్రం ఇలాంటి విధి విధానాలన్నింటినీ కూడా నియమాలని మనకి అందించింది. అంతేను, అంతకన్నా వాటిని వ్యతిరేకంగా ఏమి చూడవలసిన పని లేదు అని భగవాన్ వివరించారు. ఇంకొకటి, భగవాన్ ఇతర పద్ధతులన్నిటిలో దేనిలో సాధిద్దాము ప్రయత్నాలు, ఇది కాదు అది కాదు అని ఇంకొకటి ఇంకొకటి ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. మొదటివాడు దీర్ఘకాలం సాధన చేసి తెలుసుకుంటాడు. రెండో వాడు రెండో ఇంకొకసారి భావాన్ని మనస్సుని భావాన్ని భావాన్ని వదిలేసేసి మనసుని పెడుతుంటాడు. ఇట్ల వల్ల కొంచెం లేట్ అయిపోతుంది. ఏదైనా సరే ప్రారంభం ప్రారంభం ప్రారంభించినప్పటికీ కూడా దాని ఫలితం అందేంత వరకు కూడా ప్రయత్నం అయితే తప్పకుండా చేయాలి. ద్వైత భావంలో ధ్యానం చేసేవాడు తమకు తెలియకుండానే లీనమైపోతుంటాడు. అందుకే ప్రయత్నం తమ ప్రయత్నంలోనే ఫలితం అంతా ఉంటుంది అని భగవాన్ వివరించాడు. భగవంతుని గురించి కానీ, పవిత్రమైన మంత్రం గురించి కానీ, మరేదైనా ఉత్తమ వస్తువు గురించి కానీ ధ్యానం కూడా అంతిమంగా ఆత్మలో విలీనమయ్యేటట్టుగానే చేస్తుందంట. అంటే మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, కావాలి అనన్నా, లేదు అంటే భగవంతుని గురించి కూడా అంతే కదా, పూర్తిగా అది లీనమయ్యేటట్టు చేసినప్పుడే మనకి పని అవుతుంది కదా, ఇది కూడా అదే అని భగవాన్ వివరించారు. ధ్యాన మార్గానికి కానీ ఆత్మవిచారానికి మార్గానికి కానీ అంతిమ లక్ష్యం ఒక్కటే. ధ్యానం ద్వారా మొదటి వర్గం వారు అందుకునే అందుకునేది మనోనిశ్చలతను, రెండో వర్గం వారు జ్ఞానం అందుకుంటారు. మొదటి వర్గం వారు మనోనిశ్చలతని ధ్యాన మార్గానికి ధ్యాన మార్గానికి ఆత్మవిచారణ మార్గానికి కానీ అంతిమ లక్ష్యం ఒక్కటే, మనోనిశ్చలత, రెండవది జ్ఞానం. ఈ రెండిటిని అందుకోవటమే మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా అని చెప్పారు భగవాన్ ఎనిమిదవ అధ్యాయంలో. బ్రహ్మచారి అయినా గృహస్థు అయినా ఎవరైనా సరే ఇన్ని దశలన్నీ కూడా ఇవన్నీ కూడా పరిపక్వతలు అందరికీ వర్తించవు. ఈ ఈ లోక వ్యవహారాలన్నీ కూడా సాగిపోవటానికి ఇవన్నీ దశలు మాత్రమే. అయితే సన్యాసం అంటేనే శుద్ధ జ్ఞానం, కేవలం కాషాయ వస్త్రం కాదు ధారణ, శిరో శిరోమండనం కాదు. జ్ఞాన సంపాదనకు ఇవన్నీ కూడా గల అవరోధాలన్నిటినీ తొలగించుకోవటమే అని చెప్పారు.